నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే వృషభ రాశి రాశిచక్రంలో రెండవ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి వారికి మీరు మొదలుపెట్టినటువంటి పనులలో కొంతమంది ఆటంకాలు ఎదురైనా కానీ వాటిని అధిగమించేటటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. రేపటి రోజున ఈ వృషభ రాశి వారికి కొందరి ప్రవర్తన అనేది బాధను కలిగించవచ్చు. కుటుంబంలో స్వల్ప సమస్యలు మీకు తలెత్తే అవకాశం కనిపిస్తోంది. మీరైతే రేపటి రోజున మీ కోపాన్ని అదుపులో ఉంచడం చాలా మంచిది. రేపటి రోజున వృషభ రాశి వారికి అనుకోని ప్రయాణాలు ఎదురవుతాయి. కుటుంబ సభ్యులకు ఆరోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. బంధువులతో ఉండే విభేదాలు తొలగిపోయేందుకు ఒక సందర్భం మీకు కలిసి వస్తుంది. వ్యాపారాలు రేపటి రోజున కాస్త మందకొడిగా సాగుతాయి. ఉద్యోగులకు రేపటి రోజున పనిభారం పెరిగే విధంగా కనబడుతోంది. వృషభ రాశి వారు సామాజిక కార్యక్రమాలలో పాల్గొనడం ద్వారా కీర్తిని సంపాదించుకునే అవకాశం ఉంటుంది. మీ బాధ్యతలను మీరు చక్కగా నిర్వహిస్తారు. ఈ కారణంగా సీనియర్ సభ్యులు కూడా మీతో సంతోషంగా ఉంటారు. ప్రభుత్వ పనిలో మీరు జాగ్రత్తగా ఉండాలి, లేదంటే మీకు ఏదైనా సమస్యకు గురి అవ్వచ్చు. మీ స్నేహితులతో ఒకరి నుండి కొన్ని శుభవార్తలు వినే సూచన కనబడుతోంది. నిరంతరం ప్రజా సంక్షేమ పనులలో రాజకీయ నాయకులు రేపటి రోజున పనులు ముందుకు సాగుతారు. వ్యాపారానికి సంబంధించినటువంటి విధంగా ఈ వృషభ రాశి వారు ఒక కీలకమైన నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు సమాజంలో మరింత గౌరవనీయమైనటువంటి స్థానం అనేది సంపాదించేందుకు అనుకూలమైన ఆలోచనల్లో నిమగ్నమవుతారు. మీలోని పట్టుదల, కృషి, దూరదృష్టి లక్ష్యాలను చేరుకోవడానికి పునాదిని వేస్తాయి. సమాజంలో ఉన్నత స్థానం పొందాలని మీరు కలలు కనడం మాత్రమే కాకుండా దానికి సరిపడే ప్రణాళికను కూడా సిద్ధం చేసుకుని ఆ ప్రణాళికను ఫాలో అవుతూ ఉండాలి. ఇక ఆ ప్రయత్నాలు భవిష్యత్తులో మీ ప్రతిష్టను పెంచే విధంగా అవకాశాన్ని కలిగింపచేస్తాయి. వృత్తి వ్యాపార రంగాలలో ఈ వృషభ రాశి వారికి నూతన అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే విధంగా సమయం కలిసి రాబోతూ ఉంది. మీరు ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు కేవలం ప్రస్తుతానికే కాక భవిష్యత్తుకు కూడా ఉపయోగపడే విధంగా మారుతాయి. ఈ వృషభ రాశి వారికి కుటుంబ సభ్యుల యొక్క మద్దతు, స్నేహితుల యొక్క సహకారం లభించబోతోంది. చిన్న చిన్న సమస్యలను కూడా మీరు పరిష్కరించుకుంటారు. మీరు చూపేటటువంటి శాంత స్వభావం, సహనమే మీ బలం కాబోతోంది. మీ ప్రతి అడుగు జాగ్రత్తగా వేస్తే ఊహించిన దానికంటే కూడా త్వరగా ఉన్నత స్థానాలను మీరైతే అధిరోహించే అవకాశం ఉంటుంది. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. వృషభ రాశి వారు రేపటి రోజున ఆదిత్యాష్టక పఠన చేయడం, లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోవడంగా చేస్తే చాలా మంచిది.
కుదిరితే లక్ష్మీ నరసింహస్వామికి అర్చన చేయించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.